హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి ఏపీ గవర్నమెంట్ తెలుగు చూస్తున్నాము. తెలుగు సాధన వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. ఊహల ఊయల. పిల్లలు చిత్రానికి రంగులు అనేటువంటిది వేయండి. ఇది వచ్చేసి మర్రి చెట్టు, రంగులు వేయండి. హాయ్ పిల్లలు, లడ్డు మీద ఉన్నటువంటి అక్షరాలను గుర్తించండి. ఊయల. ఇక్కడ చూడండి, దీంట్లో వచ్చేసి మీరు బొమ్మని అంటే వర్క్షీట్ని కానీ గమనించినట్లయితే వాటి ఆన్సర్లే ఇక్కడ ఉన్నాయి. ఊయల. చిత్రాలను చూడండి. పదాల్లోని మొదటి అక్షరానికి గోళము చుట్టండి. ఊయల, యతి, లడ్డు, ఊయల. గళ్ళలో ఊయల అక్షరాలను గుర్తించండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. ఊయల అనేటువంటిది ఇక్కడ ఉంది చూడండి. తర్వాత వచ్చేసి చిత్రం జతపరచండి. ఊయలకి తర్వాత ఊడ, లవంగం. వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టండి. ఇక్కడ ఊడ, ఊయల, ఊడ, ఊడ అని 3 సార్లు ఇచ్చినారు. ఊయల అనేటువంటిది వేరుగా ఉంది కాబట్టి ఊయల. ఊతం, ఊయల, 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 ఊతం. గయా, గయా, లయ, లయ అనేటువంటిది. నయనం, పయనం, పయనం అనేటువంటిది వేరుగా ఉంది కాబట్టి పయనం. తర్వాత వేరుగా ఉన్న వాటికి గోళం చుట్టండి. అవన్నీ చూసాము. తర్వాత చిత్రాల ఆధారంగా పట్టికలో ఉన్నటువంటి పదాలను గుర్తించి గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, ఊయల ఉంది, పడవ ఉంది, ఉడత, తబలా, వీటికి గోళం చుట్టండి. తర్వాత చుక్కలు కలుపుతూ గళ్ళలో రాయండి. ఊడ, ఊతం, ఊయల. క్రింది అక్షరాలకు 0 చేర్చి రాయండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అమ్ అనేటువంటి రాస్తాం కదా, ఒక గోళాన్ని చుడతాం కదా అమ్కి. ఆ విధంగా ఊం, యం, లం, తం వీటి పక్కన వచ్చేసి ఒక 0 చుట్టండి. బం, నం, కం, రం, అం, నం. తర్వాత క్రింది చిత్రాల్లో వేరుగా ఉన్నటువంటి చిత్రాన్ని గుర్తించి పేర్లు రాయండి. అక్కడ బొమ్మలు ఇచ్చున్నారు. సో బొమ్మల ఆధారంగా ఇక్కడ వేరుగా ఉన్నటువంటిది వచ్చేసి ఊయల, ఉడత అనేటువంటి వేరుగా ఉంది. తర్వాత క్రింది అక్షరాలు కలుపుతూ పదాలు అనేటువంటి చదవండి, రాయండి. ఊడ, ఊక, ఊచ, లయ, లత, లవంగం, లలన. బొమ్మను చూసి క్రింది ఖాళీలను సరైనటువంటి పదాన్ని రాయండి. వేణు ఊయల ఊగుతున్నాడు. అయ్య అరకతో వచ్చాడు. ఇక్కడ రెండు చెట్ల మీద ఉన్నటువంటి అక్షరాలను కలిపి పదాలుగా రాయండి. సో ఇక్కడ రెండు విడివిడిగా ఇవ్వడం జరిగింది. వాటిని కలుపుతూ మనం వచ్చేసి పదాలు అనేటువంటి రాద్దాము. ఊగడం, పనస, పడవ, తబల, ఉడత, ఊయల. తర్వాత కాపీ రైటింగ్ కానీ చూసినట్లయితే ఊక, ఊయల, ఊగడం ఈ విధంగా మీరు కాపీ రైటింగ్ అనేటువంటిది చక్కగా నీట్గా రాయండి. తర్వాత ఈ యొక్క పాఠములో అక్షరాలు మరియు పదాలు నేర్చుకున్న వచ్చేసి ఊయల, ఊడ, ఊగడం, లవంగం, లయ, ఊత, పయనం, ఊక అనేటువంటి పదాలని మనము నేర్చుకున్నాము.